హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇవాళ మేమిద్దరం వచ్చాము మనోడు గేలాలు కాద్దామని. ఇక్కడ కాలువ కాడ మనోడు చాలా చూసాడంట, కొరమళ్ళు గేలాలతో పడుతున్నాడు. ఏ విధంగా పడతాడు మీకు చూపిస్తాను, ఎన్ని పడతాను చూడండి. ఫుల్ వీడియో తప్పకుండా చూడండి ఫ్రెండ్స్, ఒక లైక్ కూడా ఉండి. అలాగే
పెద్దవి బావా అసలు ఎట్లా ఎండిపోయినాయి అనుకున్నావు? అమ్మో వాళ్ళు తెస్తే అక్కడ పెట్టుకుంటే సరి బావా. దీన్ని కూడా అడ్డ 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 అలా సచ్చిన పక్కలు కూడా బతక నువ్వు ఇయ్యే బతికిన పక్కలు అయితే కొట్టుకోవడమే.
మాంకాడికి వెళ్ళినట్టుందిరా.
వలసి వలసి కొంచెం బుట్టలో అయితే బుట్టలో వలసి బావా.
ఫ్రెండ్స్ మనోడు ఆల్రెడీ చాలా లాగాడు. అరే కాలిపోయింది బా. పక్కుందరా, అలాగే పక్కుంది పెట్టు, ఉందరా
కొంత వందల పెద్ద పెద్ద పక్కలు చేపలు వల తీసే బావా.
తీసేసాక
దాని మీద కప్పు పెద్ద పక్క ఉంది
వీటి మీద ఫ్రెండ్స్ చేప దెబ్బ ఒకటి పడుతుంది.
బావా. యాభై కిలోలు కలిసిపోతుంది వల వేస్తే అస్సలు మామూలుగా లేదు.
అంతేనంటవా?
గంటలో కొట్టేస్తే ఇక్కడ రెండు కిలోలు, ఐదు ఎనిమిది తొమ్మిది కిలోలు
జాగ్రత్త,
డౌట్ వచ్చింది బావా. అయ్యో చూడు కొరమీద ఎక్కడ
నల్లగుండిరా అక్కడ.
సచ్చింది కూడా బతుకున్నట్లు బా. ఆడున్నారా
మామ మామ పక్కన ఎదుగురా, తోక పడుతుంది నల్లగా.
చూడు ఎన్నో చూడు ఆత్మ అంటున్నావా వచ్చేస్తున్నా.
నాకు
అయ్యో మింగేసింది.
ఏం చేసిందా?
అయ్యో లాక్కెళ్ళిపోతుంది.
అటు పడిపిద్దాం.
బొగ్గు వదులుతుంది చూసావా? అదే చేప. నేను పెద్ద అయిపోయింది బావా.
అయ్యో మింగేసింది, ఎత్తిపోయింది బా.
ఇంకేసిందా?
యాత్ర అయితే ఉందనుకున్నా
అదిగో ఫ్రెండ్స్, అదిగోండి మళ్ళీ పడిపోయింది. అలుగులేదురా
కానీ పెద్ద అయితే బా
ఫ్రెండ్స్. ఇప్పుడే కదా మనకి వరి కోతలు అయిన కాడి నుంచి బాగా వస్తాయి. ఇప్పుడిప్పుడే కదా చిన్న సైజు అండి ఇవన్నీ. ఇప్పుడు చెరువుల్లో మన వాళ్ళు సీడ్ సీడ్ కింద కొంటున్నారు ఫ్రెండ్స్.
సచిన పక్కన కూడా ఆగట్లేదా?
ఇవి కేజీ వచ్చేసి రెండు వందల మీద ఇస్తున్నాం.
అబ్బో మంచి ఆకలి మీద ఉన్నది. అయ్యో పొద్దునే
చెరువులో పెంచుకునే వాళ్ళు తీసుకుంటున్నారు ఫ్రెండ్స్. కేజీ వచ్చేసి వాళ్ళకి అమ్ముతాం ఇప్పుడు మనం అవి.
అది చూడు అసలు లాక్కెళ్ళిపోతుంది చూడు, వెళ్ళిపోయింది. ఇదిగో చూసావా?
రే పోయిందిరా,
చిన్నదా
ఇప్పుడు మిస్ అయింది ఒకటి
ఈసారి మిస్ అయ్యింది బా.
ఫ్రెండ్స్. మా వాడికి టెన్షన్ వచ్చేస్తుంది, ఓ చెయ్యి కూడా వణికిపోతుంది.
దాగేస్తుంది బా, కలిపి దిగ్ని ఏమంటున్నా
వెళ్ళి నాకు మంచిగా అవుతుంది.
వెళ్తుంది.
వెళ్ళిపోయిందా? రాకెళ్ళిపోతుంది చూడండి ఫ్రెండ్స్ వైరు.
అయ్యో బొగ్గ బొగ్గ
మెల్లగా మెల్లగా. ఒరే పెద్దదిరా పెద్దరా పెద్దదిరా.
దడొచ్చేస్తుంది నాకు.
మా వాడు చేపలు పడే ఆనందంలో టెన్షన్ వచ్చేస్తుంది వీడికి.
అంతలోనికి ఎప్పుడు ఎప్పుడు అన్ని కొట్టుకొచ్చాను ఎవరో చెప్పమాకు బాబు, అసలు చదువు కాలంలో ఉన్నాను.
చెరువులో వేసేవాడు అని చెబుతారా నేను ఇంటికి వెళ్ళాక. మింగేసిందారా? వెళ్ళిపోయినట్టుందా? ఊడుంది కదా అక్కడ సన్న చాలు ఫ్రెండ్స్. అయిగోండి మనకి వేసేసిందా?
అయ్యో
అదిగో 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 వచ్చేసింది ఫ్రెండ్స్.
లాక్కెళ్ళిపోయింది బాబు.
ఎయిటమే వచ్చేస్తుంది, ఎయిటమే చేప వచ్చేస్తుంది ఫ్రెండ్స్. మన మనవాడు ఎయిటమే చేపలు వచ్చేస్తుంది దెబ్బకి.
అలా కొట్టాలంటే వేసుకున్న తర్వాత అంటే చూడు
అది మంచి సైజులో అయితే బావా తొందరగా వచ్చేసి మింగేసిందిరా.
వెళ్ళిపోతుంది మరి.
అటు అటు ఉంటాయిరా బాబు.
అయితే అనుకున్నా
మన వాళ్ళు కూడా రమ్మన్నా, ఫోన్ చేద్దాం.
ఎందుకు పెద్ద అయితే పడి పది కిలోలు అయ్యేది.
అవును అదిగోరా పెద్దది వచ్చింది బావా.
ఇది బా
పెద్దది అటు నుంచి బెదరు బెదిరొచ్చింది, లావు తెలింది మొత్తానికి. వేసేసిందిరా వేసేసింది బా, మింగేసింది. చక్కగా కాపాడింది నాకైతే.
పడితే బాబా మరి నాకు టెన్షన్
అన్ని పిల్లలేరయ్యా, చెరువు సైజు చెరువులు వేసే పిల్లలను మొత్తం.
నాకు టెన్షన్ వచ్చేస్తుందండి. పెద్ద అయితే మూడు వందల ముప్పై కిలోలు అయితే బాబా డబ్బులు వస్తాయి.
చూడు కొరమండి
పెద్దదిరా.
కొట్టుకుంటున్నా బాబా, నేను ముందు చచ్చిపోతాను, నేను ముందు చచ్చిపోతాను, నేను ముందు చచ్చిపోతాను, నేను ముందు చచ్చిపోతాను.
నేను కొన్నాళ్ళు పెరిగితేలే చెరువులో కూర కదిగి పెంచుకుంటా ఇత్తనంగా. తిరుపులోకి వచ్చేసిందిరా చేప అంతా.
పెద్దలాగా ఉందా
మళ్ళీ మళ్ళీ అంత ఆ సైజు రావడం ఎక్కువ.
చూసి ఎట్లా వెళ్ళిందా
జాగ్రత్త, గులు ముళ్ళు గుచ్చుకుంటా చెయ్యికి.
చూడు. కేజీ ఉన్నాయి ఎన్ని ఉంటాయి
అంతేరా ఏమో ఒకసారి తీస్తే సో
చూడు.
అట్లాగా ఎడంగా
ఉంటేలే కొంచెం రావా, రెండు డిగ్రీలు వస్తుందా? నన్ను వెళ్ళొద్దు తొక్కేస్తా బాబా సైజు.
పెద్ద సైజులు అయితే ఈ వాటికి బోళ్ళు అయ్యాయి. చూడు తెగ వచ్చినారు, నువ్వు వదులుతాను. మింగేసినట్టుండేరా, మింగేసి మింగేసి
అది చూడు ఎంత ఉందో నెలలో చూడు ఎంత పెద్దలాగా ఉంటుంది.
అన్ని పిల్లలే మామూలులోకి వెళ్ళిపోతాయి.
దూడ
దూరవా
వీళ్ళు మామూలుగా ఆ పక్కన రెండు కర్రలు వేసి కోక కోక జోలు జోలు పెడితే తెల్లని బట్టికి ఇరవై కిలోలు పడతాయి.
జోల్లో పారిపో మళ్ళీ లేకలేవు.
పాడిపో లేకుండా లూజ్గా పెట్టుకోవాలి. ఆ గడ్డి ఉన్నాయిరా, ఆ గడ్డి ఉన్నాయి చేపలు.
ఆడే
లాక్కెళ్ళి
బాబా ఆ ధరణిరా మామ అవకాడు ఉండిరా, పెద్ద పెద్ద మెదులుతున్నాయా. అరు ఒకసారి ఆ ధరణి వస్తావా? మామ దగ్గర ఉండి చూడు, లాగేసిందా? ఒక్కటికాడ పావు కేజీ సైజు రా ధర బాబు. అయితే ఎన్ని పడతాం, ఎన్ని అవుతాయిరా కేజీకి?
ఏం చేస్తాం, ఏదో ఒకటి లాగుతుంది వదిలేస్తాం. అది ఎన్ని ఉన్నాయి చేపలు?
ఆ ధరని మెదులుతుంది బాబు. అదిగో
వీళ్ళందరికీ లేపుతాడు నాకు.
ఫ్రెండ్స్, ఎండ అయితే మామూలుగా ఇట్లేదు, మాడిచేస్తుంది పైన. మళ్ళీ వేసింది. అర్రే మిస్ అయిపోయిందిరా, మింగలేదు. మింగ.
ఏంట్రా మిస్ అయిపోతుంది?
అదే మింగట్లేదు కదా, బతికిన పక్కన పెడతా. ఇప్పుడు చూడు ఏం వచ్చింది. మేపం వచ్చి లాక్కెళ్ళిపోద్ది. ఈ అమ్మ బొడ్డు అబ్బో మరీ బొడ్డు బా.
బొడ్డే
ఇంకోటి కొట్టింది చూసా పెద్ద.
ఇరుక్కుపోయింది. జాగ్రత్త, అక్కడికి వెళ్ళి ఆగరా, లేతే ఉందా పెద్ద తెరువు. అటు వేస్తే పెద్దది పడింది కొంచెం. మూడు వందలు అవుదా పడిపోయింది. ఎంత వెళ్ళిపోతుందో అటు వెళ్ళిపోయింది ఎదరికి.
వాళ్ళు ఎక్కడ ఉన్నారు? నిదానంగా వెళ్తే పట్టుకుని ఒకసారి లాక్కోబా.
పెద్ద దార పెద్ద దార కొంచెం.
ఆడొస్తున్నాడు, అది తీసుకోబా.
ఫ్రెండ్స్ ఇగోండి మనం చాలా పట్టాము. మేమిద్దరం వచ్చాము. మనోడు ఎంత నుంచి పట్టినాయి దగ్గర దగ్గర ఒక ఐదు కేజీలు దాకా అవుతాయి. ఇవన్నీ తీసుకెళ్ళి మనం డబ్బాలో పోసేద్దాం. ఇవి చెరువులో వాళ్ళు కొంటున్నారు, వాళ్ళు సీడ్ పెంచుకుంటాకి ఇక వాళ్ళకి ఇచ్చేద్దాం వెళ్ళి. మళ్ళీ మా ఇదే ఫ్రెండ్స్ ఇది వాళ్ళ వీడియో. ఫ్రెండ్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్.
మూత మూత చవతలే నీకు.
పైకిలే నత్తి చేపలు అంటే చూద్దాం.